K Plus News Network presents.
మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తాం. మున్సిపల్ కార్మిక యూనియన్.
పెండింగ్ వేతనాలు వెంటనే,
కడప నగరంలోని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట మున్సిపల్ కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు.
పెండింగ్ ఉన్న వేతనాలు వెంటనే
ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షుడు కచ్చుపాటి తిరుపాల్, సుంకర రవి మీడియాతో సంయుక్తంగా మాట్లాడుతూ కోవిడ్ సమయంలో మరియు కొత్త కార్మికులకు పెండింగ్లో ఉండే రెండు నెలల వేతనాలు ఇవ్వాలని, అలాగే వారి ఐడి కార్డులు, యూనిఫామ్లు, ఈఎస్ఐపిఎస్ కల్పించాలని, శీతాకాలంలో ఉదయాన్నే తప్పనిసరిగా ఐదు గంటల నలభై నిమిషాల సమయం మార్చాలని, అలాగే అడిషనల్ కార్మికులకు పైన సెక్రటరీ వేధింపులు ఆపాలని, కొంతమంది కార్మికులకు ఇబ్బంది కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి. పెండింగ్ ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ ఉన్న వేతనాలు వెంటనే, మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. మున్సిపల్ కార్మిక ఈరోజు స్థానిక సమస్యలపై అడిషనల్ కోవిడ్ కొత్త కార్మికుల సమస్యలపై దాదాపు రెండు నెలలు అవుతుంది. ఇంతవరకు వేతనాలు ఇచ్చే పాపాన పోవడంలే. ఈరోజు కా పాలకవర్గం ఒకవైపు, అధికారులు ఒకవైపు, ఎవరికి వాళ్ళు పని చేయించుకునే మీద శ్రద్ధ ఉండే దాని మీద వాళ్ళ వేతనాలకు సంబంధించింది ఇచ్చేది పన్నెండు వేలే.
మరణించిన కార్మికుల కుటుంబాలలో ఉద్యోగాలు కల్పించాలని, అలాగే ఇంజనీర్ కార్మికులకి ముప్పై ఆరవ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని, అలాగే తొమ్మిది మంది ట్యాంకర్ డ్రైవర్లకి వైఆర్ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని, శానిటేషన్ డ్రైవర్స్ నిశ్చిత కాలంలో ఐదు గంటలకు రావటానికి చాలా ఇబ్బందికి గురవుతున్నారని, దూర ప్రాంతం నుంచి వస్తున్న డ్రైవర్స్ని దృష్టిలో ఉంచుకొని ఐదు గంటల నలభై నిమిషాలకు సమయం మార్చాలని, మా న్యాయపరమైన డిమాండ్స్ తక్షణమే పరిష్కారం చేయకపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
పన్నెండు వేలకి రెండు నెలలు అవుతా అంటే వాళ్ళ బిడ్డలు, భార్య బిడ్డలు ఎట్ట బతకాలి? ఈరోజు అనేక రూపాలలో మేము ఒకటి అడుగుతున్నాం. ఇప్పుడు వచ్చిన నూతన కమిషనర్ గారు కానీ, ఇంతకుముందు కమిషనర్లు కానీ అనేక మంది వచ్చే వర్కర్ల మీదనే ప్రెజర్ పెడతారు. కానీ ఈరోజు రిటర్న్ మాస్టర్కి సంబంధించి రిటర్న్ మాస్టర్ పెట్టినారు, మున్సిపల్ కార్మికులు వెళ్ళిపోతున్నారు, రిటర్న్ మాస్టర్ పెట్టినారు, మంచిదే. అలాగే ఇప్పుడు చలికాలంలో ఎవరైనా చచ్చిపోతే నువ్వు ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామంటే చెప్పు, రిటర్న్ మాస్టర్ ఐదు గంటల మాస్టర్ పెట్టు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు చలికాలంలో బాలసుబ్బమ్మ ఆమె చనిపోతేనే దిక్కు లేకుండా మేము అనేక పోరాటాలు చేస్తే, ఈరోజు తిలక నగరు, అరుంధతి నగరు, ఆటో నగర్ నుంచి, రామకృష్ణ నగర్ నుంచి, ఉప్రపల్లె నుంచి, ఈ భగత్ సింగ్ నగర్ నుంచి దూరం ఐదు గంటలకు వస్తే ఏ వెహికల్ వచ్చి ఎట్ట తగులుతుందో కానీ తెలియదు కార్మికులకి. ఈరోజు ఐదు గంటలకే మస్టర్ అని చెప్పి ఈరోజు మున్సిపల్ కార్మికులు అనేక రూపాయలు. ఏం మీ సెక్రటరీలు ఎందుకు ఇంకా మీ సెక్రటరీలు ఎందుకు పని చేయించుకోమను? మీ సెక్రటరీలు లేనప్పుడు ఎందుకు పని చేయించుకోవడం? వాళ్ళందరినీ తీసేయండి, మేము ఐదు నలభై ఐదు గంటలకే మస్టర్ కోసం. ఈరోజు వాళ్ళతో చేత కాకుండా, వాళ్ళు పని చేయించుకోకుండా, ఈరోజు అధికారులు అనేక రూపాల్లో చేయించుకోకుండా మున్సిపల్ కార్మికులపై దొంగల మారిగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. కొత్త సిస్టమ్ రాష్ట్రంలో ఎక్కడ లేదు. కడప నగరంలోనే ఫోటో సిస్టమ్ ఉంది. ఫోటోలు పెడితేనే, ఫోటో తీసి పెడితేనే మస్టరు. అంటే తలకాయకి మస్టర్ వేస్తావా? అంటే మున్సిపల్ కార్మికులు అంత దొంగలా? ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ అనేక రూపాలలో ముసలోళ్ళు ఉండరు, ముతుకోళ్ళు ఉండరు. చలికాలంలో అయ్యా బాబు మేము రాలేమయ్యా, ఐదు నలభై పెట్టండి. అనేక కమిషనర్ కానీ అనేక మంది కమిషనర్లు వచ్చి ఈ చలికాలం ఐదు నలభై పెడుతున్నారు, రెయిన్ కోట్లు ఇస్తున్నారు. ఇవన్నీ పక్కన పడేసి ఈరోజు దొంగల రూపంలో మస్టర్ తలకాయ స్కాన్ చేసి రూపంలో చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు కమిషనర్ గారికి. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు కానీ ఇది నువ్వు ఒక్కనివే నిర్ణయించిన టైమింగ్ అని మార్చుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అవసరమైతే ఒక్కరోజు కానీ పని ఆపేసి ఈ కార్పొరేషన్ ఆఫీసు ముట్టడిస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
Right, very good.
ఈరోజు కడప నగరపాలక సంస్థ నందు అర్సనల్ కార్మికుల సమస్యలపై ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు అర్సనల్ కార్మికులకి ఈ ర- నగరాన్ని సుందరకారంగా తీర్చిదిద్దే కార్మికులు అంతా. అటువంటి కార్మికులకి రెండు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉంది. వాళ్ళకి ఇచ్చేది పన్నెండు వేలు అయితే పదకొండు వేలు చేతికి వస్తూ ఉంటాయి. అటువంటి కార్మికులు రెండు నెలలు మూడు నెలలు జీతాలు పెండింగ్లో పెట్టి కనీసం వాళ్ళ కుటుంబం జరిగేదానికి కానీ, వాళ్ళ ఆటో బాడిగలు కానీ, పొద్దున్నేస్తే కనీసం టీ తాగేదానికి కానీ డబ్బులు లేని పరిస్థితి. ఈరోజు అర్చనల కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకవైపు అర్చనల కార్మికులకు identity card, uniform, P F, E S I వేతనంతో కూడినవి ఇవ్వమని అడుగుతా అంటే ఇంతవరకు ఇవ్వకుండా గతంలో ఉన్న కమిషనర్ కానీ ఇప్పుడుండే కమిషనర్లు కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇటువంటి కార్మికులకి, ఈ నగరాన్ని సుందరకరంగా దిద్దే కార్మికులకి కనీసం సౌద కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి ఏ కానీ ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆలోచన చేసుకొని అర్చనల కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు, అదేవిధంగా ఐడెంటిటీ కార్డు ఇవన్నీ కానీ ఇవ్వాలి. లేని ఎడల పెద్ద ఎత్తున కానీ ఆందోళన కార్యక్రమం పోతామని కానీ మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరోవైపు ఆప్కోస్ కార్మికులకి పిఎఫ్ ఈఎస్ఐ చాలా పెండింగ్ ఉంది. చనిపోయిన కుటుంబాలకి కనీసం ఆ డబ్బులు రావాలంటే మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు పడుతుంది. ఆ కార్మికుల కుటుంబాలు ఏ విధంగా బతకాలనో మరి అర్థం కాని పరిస్థితులు. ఇప్పుడున్న ఎంహెచ్ఓ గారు లేదంటే గతంలో ఉన్న కమిషనర్ కానీ మేము మనుషుల్ని పెట్టి ఆప్కోస్ కార్మికుల్ని అక్కడి నుంచి తీసుకుని వచ్చి పెట్టి మేము రెడీ చేస్తాం, అవన్నీ ఇబ్బందులు లేకుండా చేస్తామని ఇప్పుడు ఎంహెచ్ఓ గారు చెప్పి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. కాబట్టి స్థితి గతి లేకుండా ఈరోజు కార్మికులు ఇబ్బంది పడతాయి. ఈరోజు పిఎఫ్ ఈఎస్ఐకి దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు పోయి వచ్చినా ఇంకా పెండింగ్లో ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఎంహెచ్ఓ గారు చొరవ తీసుకొని పిఎఫ్ ఈఎస్ఐ అని సరిచేయాలి. ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ పోయినా కానీ కనీసం మెడిసిన్స్ లేవు. పేరుకి ఈఎస్ఐ హాస్పిటల్, కార్మికుల అకౌంట్లో డబ్బులు కట్ అవుతాయి, కాకపోతే మందులు కానీ లేవు. ఈరోజు ఈఎస్ఐ అధికారులు కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేనాడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి పోతామని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.